నమస్కారం అండి, Dr. Movva Srinivas మాట్లాడుతున్నాను. మీకు సుపరిచితుడైనటువంటి కార్డియాలజిస్ట్ నేను. సమ్మర్లో మీరు ఏమన్నా పండు కొనాలని మీరు రోడ్డు మీదకి వెళ్తే ఇంక ఏ పండు కనిపించదు మీకు. మీరు రోడ్డు అంటూ ఎక్కారంటే వరుస పెట్టి అన్ని మామిడి పళ్ళే మీకు కనిపిస్తూ ఉంటాయి. ఇంకా ఏ మీరు కొందామన్నా తిందామన్నా ఇంక ఏ పండు కూడా దొరకట్లేదు. ఇప్పుడు ఒక కేజీ ద్రాక్ష పళ్ళు సీడ్లెస్ ఎంత అని అడిగితే 2 రోజుల క్రితం 700 చెప్పాడు నాకు హైదరాబాద్లో. సో వాళ్ళు తప్పు కాదు, ఎందుకంటే ఇప్పుడు సీజనల్ ఫ్రూట్ కాదు అది. అది ద్రాక్ష సీజన్ అయిపోయింది, మామిడి సీజన్ వచ్చింది. మామిడి పళ్ళు తప్ప ఇంకోటి దొరకవు ఇప్పుడు. సో ఇప్పుడు మామిడి పళ్ళు తినడం మంచిదా కాదా? మామిడి పళ్ళు షుగర్ ఉన్నవాళ్ళు తినొచ్చా? సో షుగర్ ఉన్నవాళ్ళు కూడా నాకు చాలా ఇష్టం మామిడి పండు, నేను తినేశాను. షుగర్ పేషెంట్లు వచ్చినప్పుడు షుగర్లు ఎక్కువగా ఉన్నాయంటే నేను మామిడి పండు తిన్నాను, నాకు చాలా ఇష్టం అండి, సో దానివల్ల షుగర్ పెరిగి ఉండొచ్చు, మీరు మందులు పెంచకండి, ఎందుకంటే మామిడి పళ్ళు సీజన్ అయిపోగానే మానేస్తాను కదా, సో మందులు పెంచొద్దు. సో ఇట్లాంటివి సరదాగా నా ఓపీలో ప్రతిసారి పేషెంట్స్తో నడుస్తూ ఉంటుంది బేసికలీ. సో అసలు మామిడి పండు తినడం మంచిదా కాదా, దాని గురించి మాట్లాడదాం. మామిడి పండులో 100 గ్రాముల పండులో బేసికలీ 60 క్యాలరీస్ వస్తుంది యావరేజ్. సో 100 గ్రాముల పండు అంటే నిజానికి 100 గ్రాముల పండు ఉండదు మనం లెక్క ప్రకారం తీసుకున్నట్లయితే. సో 60 క్యాలరీలు అంటే ఒక యాపిల్లో ఎన్ని క్యాలరీస్ వస్తాయో మామిడి పండులో కూడా అన్ని క్యాలరీస్ వస్తాయి. ఇన్ఫ్యాక్ట్ మీకు చూసినట్లయితే పుచ్చకాయ ఏదైతే ఉందో ఇంతకంటే ఎక్కువ క్యాలరీస్ ఇస్తుంది అది. కానీ మరి యాపిల్ కంటే మామిడి పండు తీయగా ఉంటుంది కదండి, అంటే తీపి అది దానిలో ఉన్నటువంటి స్పెషల్ షుగర్లోంచి వస్తుంది. ఫ్రక్టోజ్ అనేటటువంటి షుగర్ మ్యాంగోలో కాస్త ఎక్కువ ఉండడం వల్ల తీపి రుచి ఎక్కువ ఉంటుంది. కానీ దానిలో ఉన్నటువంటి క్యాలరీస్ నేను చెప్పినట్టుగా ఒక యావరేజ్ యాపిల్ ఎంత ఉంటుందో 100 గ్రాముల మామిడి పండ్లు కూడా అంతే ఉంటాయి. ఒకటి. రెండవది, మనం షుగర్ గురించి కాస్త పక్కన పెట్టి మిగతా చూసుకున్నట్లయితే మామిడి పండులో మీరు రంగు చూసినట్లయితే పసుపచ్చగా ఉంటుంది. సో వైటమిన్ ఏ అనేది చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. పిల్లలకి ఎస్పెషల్లీ అంటే దృష్టి ఉన్న బాగా డెవలప్ కావాలనుకుంటారు, రెటీనాకి అది వైటమిన్ ఏ కావాలి. సో స్కిన్కి కూడా వైటమిన్ ఏ కావాలి. వీటన్నిటికీ కూడా వైటమిన్ ఏ అంటే పసుపచ్చగా ఉండే క్యారెట్స్, అట్లాగే మామిడి పండ్లు, ఈ రెండు కూడా మంచి source of vitamin A. Vitamin C కూడా మంచి సోర్స్. కొన్ని కొంచెం పుల్లగా ఉంటుంది మామిడి పండు, పూర్తి తీగ కొన్ని కోర్స్ బంగినపల్లి అట్లాంటి కొన్ని తీగ ఉంటాయి, కొంచెం కొన్ని పుల్లగా కూడా ఒక్కరా ఉంటుంది. ఆ పుల్లతనం ఎందుకంటే వైటమిన్ సి వల్ల. So vitamin A, vitamin C చాలా అధికంగా ఉంటాయి వీటిల్లో. ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే మీ రసాల్లో అయితే పూర్తిగా ఫైబర్ ఇంకా ఎక్కువ ఉంటుంది. బంగినపల్లి అట్లా కోసుకుని తినే పళ్ళల్లో కాస్త తక్కువ ఉండొచ్చు. బట్ దీంట్లో ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల అది దాంట్లో ఉన్న షుగర్ అబ్జార్ప్షన్ని స్లో డౌన్ చేస్తుంది. సో అది నిజానికి మంచి కాంబినేషన్. అంటే అప్పుడు మనం దానిలో ఉన్నటువంటి కాస్త షుగర్ ఏదైతే ఉందో ఆ షుగర్ అబ్జార్ప్షన్ని స్లో చేస్తుంది. సో షుగర్ స్పైక్ రాదన్నమాట రక్తంలో. సో ఆ ఫైబర్ ఉండడం దీనికి ప్రొటెక్టివ్.
కొలెస్ట్రాల్ చాలా తక్కువ ఉంటుంది. మోస్ట్లీ 50, ఇప్పుడు ఒక 100 గ్రాముల పండు తీసుకున్నట్లయితే దానిలో 50% అది షుగర్ మాత్రమే. ఆ షుగర్ గురించి ఒక నిమిషంలో చెప్తాను మీకు. సో 50% షుగర్ ఉంటుంది, మిగతా 50%లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, కొలెస్ట్రాల్ చాలా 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 తక్కువ ఉంటుంది, ఫైబర్ చాలా ఎక్కువ ఉంటుంది, వైటమిన్స్ చాలా ఉంటాయి. సో ఇది దాని సుగుణాలు ఇంత. సో దాని దుర్గుణాల సంగతి చూస్తే ఇప్పుడు 50% షుగర్ అని చెప్పాను నేను. సో ఆ షుగర్ కూడా చాలా తీయగా ఉంటుంది, అది చాలా ఊరిస్తూ ఉంటుంది మనం. ఎందువల్లంటే ఆ షుగర్లో తీపిగా ఉండేటువంటి షుగర్ పేరు ఫ్రక్టోజ్, మనకు హాని చేసే షుగర్ పేరు సుక్రోజ్. మనం ఫ్రక్టోజ్ తీపిదనం వల్ల మనకి ఇంకా దాన్ని తినబుద్ధి వస్తుంది. సో ఆ ఫ్రక్టోజ్తో పాటుగా మన రక్తంలో వచ్చేసేది సుక్రోజ్, మనకి హానికరమైనటువంటి సుక్రోజ్. సో దానిలోంచి ఇది కూడా పోతుంది. ఇప్పుడు మీరు రక్తం మెజర్ చేశారనుకోండి, రక్తంలో షుగర్ మెజర్ చేశారనుకోండి, షుగర్ అంత పెరగదు, కొంచెమే పెరుగుతుంది. ఎందువల్ల? ఫ్రక్టోజ్ మెజర్ చేయం కదా మనం, అది మెయిన్ ప్రాబ్లం. సో మామిడి పండులో తీపి ఎంత తీపిగా ఉంటే అది అంత ఫ్రక్టోజ్ ఎక్కువ ఉంటుంది. ఆ ఫ్రక్టోజ్ ఎక్కువగా శరీరంలో పోతే అది మెజర్ చేయం. మీరు ఏ ల్యాబ్లోకైనా వెళ్ళి నా ఫ్రక్టోజ్ మెజర్ చేయండి అంటే అది రీసెర్చ్ ల్యాబొరేటరీ, బహుశా హైదరాబాద్లో NIN తప్ప ఇంకెక్కడ ఉండదేమో. ఏ ల్యాబ్లో ఫ్రక్టోజ్ మెజర్ చేయరు. ఏది పెరుగుతోందో అది మనం చూసుకోవట్లేదు. పెరగకుండా పక్కన ఉన్నటువంటి సైడ్ యాక్టర్ని చూసి మనం షుగర్ పెరగట్లేదు అన్నటువంటి ఒక భ్రమలో ఉన్నాం. సో అది హాని చేస్తే చేస్తుంది, కానీ అది కనిపించకుండా చేస్తుంది బేసికల్లీ. సో 50% షుగర్ ఉంటుంది, ఆ 50%లో అధిక శాతం ఫ్రక్టోజ్ ఉంటుంది. అది కంటికి, రక్తానికి, పరీక్షకి కనిపించినటువంటి హాని చేసేటటువంటి షుగర్ అది. సో ఇకపోతే మరి షుగర్ ఉన్న వాళ్ళు తినచ్చా తినకూడదా? షుగర్ ఉన్న వాళ్ళు తినటం వల్ల మీకు సరిగా హాని జరుగుతుంది, కానీ అది మెజర్ చేయట్లేదు. ఇప్పుడు అది చెప్పింది పాయింట్. రక్తం షుగర్ పరీక్ష చేస్తారు, ఫ్రక్టోజ్ మెజర్ చేయట్లేదు మీరు. ఇంత ఉండి మరి నేను తినచ్చా తినకూడదా? Final question. మామూలుగా మనం మామిడి పండు, ఒట్టి మామిడి పండు తింటే అప్పుడు షుగర్ పెరుగుతుంది. దాన్ని అన్నంలో కలిపి పెరుగులో వేసుకుని కలిపి తింటే ఏమవుతుంది? అన్నంలో ఎస్పెషల్లీ పెరుగు అన్నంలో మామిడి పండు తినటం అనేది మన సాంప్రదాయంగా వచ్చేటటువంటి అలవాటు. పెరుగన్నంలో మామిడి పండు వేస్తే ఏమవుతుందంటే ఇది అది కలిసి షుగరు, ఫ్రక్టోజ్ ఇంకా ఇంకా పెరిగిపోతాయి. తినాలి అనుకుంటే అన్నంలో కలపకుండా వేరేగా తినండి. ఎప్పుడో ఒక్కొక్కసారి తిన్నంత మాత్రాన మీకు అది హాని చేయదు. ఎందువల్లంటే డైట్ అనేది ఒక ప్రాక్టికల్గా మనం ఆలోచించాలి. ఇప్పుడు డైట్ అనేది అది ఒక సంఖ్యలు కాదు. మిమ్మల్ని జైల్లో పెట్టి ఇదే తిను, ఇలా తింటేనే ఆరోగ్యంగా ఉంటావు అని ఎవరన్నా చెప్తే వాళ్ళు కరెక్ట్గా వాళ్ళు చెప్పినట్టు కాదు. అది ఎవరు చేయలేరు, అది ఆచరణ యోగ్యం కాదు. ఎందువల్ల? Diet is a form of enjoyment. So ఇప్పుడు నేను అందరికి చెప్తుంటాను, మీ ఇంట్లో కనుక ఫంక్షన్ ఉన్నట్లయితే మీరు అందరినీ పిలిచి భోజనాలు పెడతారు. ఎందుకు? భోజనం ఈజ్ అంటే తినడం అనేది ఒక సోర్స్ ఆఫ్ ఎంజాయ్మెంట్ కాబట్టి మీ ఆనందాన్ని తిండి ద్వారా మిగతా వాళ్ళు పంచుకుంటున్నారు. ఎప్పుడైతే డైట్ని మనం రెస్ట్రిక్ట్ చేసామో అప్పుడు ఏమవుతుందంటే Mind will feel constructed. ఏదో జైల్లో పెట్టినట్టుగా బలవంతంగా వాళ్ళు ఎందుకు వచ్చిందో దేవుడా అన్నట్టుగా వాళ్ళు బిహేవ్ చేస్తారు. సో మామిడి పండు మరి చాలా రుచికరమైంది, వాసన బాగుంటుంది, చూడటానికి బాగుంటుంది. అవి వచ్చే 2-3 నెలలే, ఒక నెల ప్రాబబ్లీ ఈ నెలలో కూడా మీరేంటండి బాగా చెప్తున్నారంటే అదే చెప్తా, మీరు తినాలి అంటే ఒక పండు తింటే నష్టం లేదు, అప్పుడప్పుడు పండు తినచ్చు, కానీ దాన్ని కార్బోహైడ్రేట్స్తో కంబైన్ చేయకండి. దాంతోపాటుగా మీరు షుగర్ వేసుకుని పాలలో కలుపుకొని మ్యాంగో షేక్ చేసుకుని తాగద్దు. ఒట్టి మామిడి పండు తినండి కావాలంటే పర్వాలేదు. సో ఆ మామిడి పండు తిన్న పూట అన్నం తినకుండా ఉండండి కావాలంటే, అన్నం బదులు ఇంకేమన్నా తినండి. సో that way కొంచెం బ్యాలెన్స్ చేయండి, ఇంటెలిజెంట్గా ఉండండి. సో ఫైనల్గా చెప్పొచ్చేదంటే మామిడి పండు తినడానికి చాలా రుచికరంగా ఉంటుంది, బాగుంటుంది. తినేటప్పుడు కాస్త జాగ్రత్తగా తినండి. షుగర్ ఉన్న వాళ్ళకి, షుగర్ లేని వాళ్ళకి ఆఫ్ కోర్స్ ప్రాబ్లమే లేదు, మీరు తినచ్చు. కానీ మళ్ళీ వాళ్ళకు కూడా అన్నంలో కాకుండా ఒట్టి పండు తిన్నట్లయితే కనుక మీకు దానివల్ల జరిగేటట్టు ఈ ఫ్రక్టోజ్ పెరగటం ఏదైతే ఉందో అది అంతా మీకు హానికరం కాదు. ఆఫ్ కోర్స్ అసలు పండే తినొచ్చా తినకూడదు అనేది వేరే టాపిక్, అది వేరే మాట్లాడతా. ప్రస్తుతానికి మామిడి పండు గురించి మాట్లాడుతున్నాం. నమస్కారం.